హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మా చతుర ఫంక్షన్ వీడియో. ఫంక్షన్లో విశేషాలు అన్నీ కూడా ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా చేశారండి. ఎంట్రీస్ కానీ డెకరేషన్ కానీ అన్నీ చాలా సూపర్గా అయితే ఉన్నాయి. ఆ విశేషాలన్నీ తెలుసుకునే ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. చతుర హల్దీకి సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. షార్ట్స్ కూడా ఫంక్షన్కి సంబంధించి చాలా చాలానే పోస్ట్ చేశానండి. ఆ షార్ట్స్ అన్ని వీడియోస్ తప్పకుండా చూసి ఫంక్షన్ వీడియో కూడా చూసేయండి. ఫంక్షన్లో అయితే ఎప్పుడూ అందరి చూస్తూ ఉంటాం కదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. మన ఇంట్లో ఆడపిల్ల ఉందంటే ఖచ్చితంగా మెచ్యూర్ అయినప్పుడు ఇలా ఫంక్షన్ చేయాలని కొంతమంది అనుకుంటారు. కొంతమంది అయితే అంత ఏం అవసరం లేదు ఈ రోజుల్లో అనుకుంటూ ఉంటారు. కానీ మా బావగారును మా తోటికోడలు సుబ్బలక్ష్మి కూడా ఫంక్షన్ని చాలా బాగా అయితే చేయాలనుకున్నారు. అందుకని చెప్పి చాలా ఏర్పాట్లే చేశారండి. యాక్చువల్గా మాది భీమవరం దగ్గరలో కోమటిగుంట అని చిన్న పల్లెటూరు అండి. మొత్తం మా ఫ్యామిలీస్ అందరూ కూడా కోమటిగుంటలోనే ఉంటారనమాట. బావగారు వాళ్ళు ఉద్యోగరీత్యా అయితే కాకినాడలో ఉంటారండి. అక్కడికి మొత్తం అందరూ వెళ్ళి ఉండాలంటే చాలా చాలా పెద్ద టాస్కే. కానీ అందరికీ సంబంధించి బావగారు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ముందు రోజు నుంచి చాలా బాగా అయితే చేశారండి. ఇంకా ఫంక్షన్కి సంబంధించిన ఏర్పాట్లకు వస్తే కాకినాడలోని తూరంగి అనే ఏరియాలో బావగారు అయితే ఉంటారండి. వాళ్ళకి దగ్గరలో డీమార్ట్కి ఎదురుగా ఎన్సివి అనే పెద్ద ఫంక్షన్ హాల్ అయితే బుక్ చేశారండి. ఫంక్షన్ హాల్ డెకరేషన్ అయితే చాలా చాలా అయితే బాగుంది. అలాగే ఫంక్షన్ హాల్లో లైవ్ స్క్రీన్స్ పెద్దవి రెండు అయితే పెట్టారనమాట. పెట్టి మొత్తం ఫోటోషూట్ అయితే చేయించారండి. అంటే ఫంక్షన్కి ముందుగానే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఫోటోషూట్ అయితే చేయించుకున్నారు. ఆ ఫోటోషూట్ అంతా కూడా సామర్లకోట శివాలయం ఉంటుంది కదండి అక్కడ, అలాగే భావనారాయణ స్వామి వారి టెంపుల్, కాకినాడ బీచ్, కోరంగి ఇలాగా అన్ని ప్లేసెస్కి వెళ్ళి అయితే చేయించుకున్నారనమాట. ఆ వీడియోస్ అన్నీ కూడా లైవ్లో మొత్తం ఫంక్షన్ హాల్లో అందరూ చూసేలాగైతే ప్రజెంట్ చేశారు. అలాగే ఈ మధ్యకాలంలో ఫొటోస్ వచ్చిన వాళ్ళు దిగడానికి స్పెషల్గా అయితే కొన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు కదండి. అలాగా ఇక్కడ ఫస్ట్ సెల్ ఫోన్ పెడితే మన చుట్టూ తిరుగుతుంది కదండి, అదైతే వీడియో క్యాప్చర్ చేస్తుంది. దాన్ని అయితే అరేంజ్ చేశారు. మోస్ట్లీ అందరూ కూడా ఆ వీడియోస్ అయితే తీయించుకున్నాను. నేను ఫస్ట్లో మీకు ఒక వీడియో ప్రజెంట్ చేశాను కదా, అందులో అయితే 3 వీడియోలు ఒకేసారి పెట్టాను అనమాట.
అందరివి చాలా మంది అయితే తీసుకున్నాను. అందరైతే ఉన్నాయి. ఫంక్షన్ అయితే చాలా మంది వచ్చారండి. ఇప్పుడైతే ఎంట్రీ చూడండి. ఆ కుండల్లోంచి అంటే ఇప్పుడు ఫాగ్ వస్తుందండి. ఐస్ తోటి డ్రై ఐస్‌తో ఫాగ్ క్రియేట్ చేస్తున్నారు కదండీ! ఇలా ఫాగ్ వచ్చి అటు ఇటు మనకి చిచ్చుబుడ్లు ఉంటాయి కదండీ క్రాకర్స్, అవి కాల్చి బ్లాస్ట్ చేశారనమాట. అది చూడడానికైతే చాలా చాలా బాగుంది. బ్యాక్‌గ్రౌండ్‌లో అయితే మ్యూజిక్ తోటి అలా ఫాగ్‌లోంచి అటు ఇటు ఆ చిచ్చుబుడ్లు వెలుగుతూ ఆ వెలుగులో బ్లాస్ట్ అయితే పేపర్ బ్లాస్ట్లు ఉంటాయి కదండీ! అవి చెమ్కీస్‌వి అవి పేపర్స్ వేస్తే వాటి మధ్యలోంచి ఇలా మా చిత్ర నడుచుకుంటూ వస్తే చాలా అంటే చాలా బాగుందనమాట. బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ పెడితే కాపీరైట్స్ వస్తాయి కాబట్టి మోస్ట్‌లీ నేనైతే మ్యూజిక్ మ్యూట్ చేశానండి. అసలు మామూలుగా ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఇలా చుట్టాలందరితో కలిసి చతుర ఎంట్రీ అయితే చాలా బాగా జరిగిందండి. అసలు సూపర్‌గా ఉందనమాట కాసేపు. తర్వాత పెద్దవాళ్ళందరూ కూడా కలిసి చిత్రాన్ని పైన స్టేజ్ మీదకైతే తీసుకెళ్లారండి. అంటే మేనత్తలు, అమ్మమ్మ, నానమ్మ ఇలాగా కొంతమంది ముఖ్యమైన వాళ్ళందరూ కూడా కలిసి మా చిత్రాన్ని స్టేజ్ మీదకైతే తీసుకువెళ్ళిపోతున్నారు. ఇంకా స్టేజ్ డెకరేషన్‌కొస్తే అండి, వెనకాల బ్యాక్‌గ్రౌండ్‌లో రెడ్ కలర్ రోజెస్ తోటి అసలు సూపర్‌గా ఉందన్నమాట బ్యాక్‌గ్రౌండ్. అలాగే ఫ్రంట్‌లో ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. టోటల్‌గా వైట్ బ్యాక్‌గ్రౌండ్ విత్ రెడ్ అనమాట. అసలు చూడ్డానికి చాలా చాలా బాగుంది. ఆ డెకరేషన్ అంతా కూడా చాలా హైలైట్‌గా ఉందండి. అంటే ఫంక్షన్ హాల్ వాళ్ళే లోపల డెకరేషన్ వాళ్ళు ఉంటారంట. వాళ్ళకే ఇవ్వాలంట. వాళ్ళే డెకరేషన్ అయితే చేస్తారనమాట. అంటే వేరే బయట వాళ్ళనైతే మనము పెట్టుకోవడానికి ఉండదు. అక్కడున్న వాళ్ళతోనే చేయించుకోవాలి. తర్వాత ఈ మధ్య వస్తున్నాయి కదండీ డిఫరెంట్ డిఫరెంట్‌గా. ఇదిగో ఇంకొక ఎంట్రీ అనమాట. హార్ట్ ఉంటది. హార్ట్‌కి లోంచి చతుర వస్తదనమాట. అంటే ఇక్కడ కూడా మొత్తం అంతా కూడా డ్రై ఐస్‌తో ఫాగ్ ఏసారండి. ఫాగ్ వేసిన తర్వాత ఆ లవ్ సింబల్‌లోకి చిత్రాన్ని అయితే తీసుకెళ్ళి పెట్టారనమాట. తర్వాత ఫాగ్ పైకి వస్తూ చతుర ఓపెన్ అవ్వగానే ఎదర చిచ్చుబుడ్లు పెడితే అవన్నీ కూడా ఇలా వెలుగుతూ ఉంటే మళ్ళీ బ్లాస్ట్ వేశారనమాట. ఇలాగా 2 ఎంట్రీలు కూడా చాలా చాలా సూపర్బ్‌గా అయితే ఉన్నాయండి. ఇక్కడ మనం వీడియో తీయడానికైతే స్కోప్ కొంచెం తక్కువనే చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ అంతా కూడా చాలా బాగా రావాలని చెప్పి ఫోటోషూట్ వాళ్ళకి ఇచ్చారు కదండీ. వీడియోగ్రాఫర్సే దగ్గర దగ్గర వాళ్ళొక 5 మెంబర్స్ వరకు ఉన్నారనమాట. ఎటు నుంచి చూసినా వాళ్ళే కవర్ చేస్తూ ఉన్నారు. మనం కవర్ చేయడానికైతే కొంచెం కుదరలేదనమాట. అందుకని చెప్పి ఫంక్షన్‌లో నేనైతే అందరినీ వీడియో తీయడం అయితే కుదరలేదండి. ఇంపార్టెంట్‌గా ఉన్న కొన్ని కొన్ని అయితే తీసాననమాట. వాటినే ఈ వీడియోలో నేనైతే ప్రజెంట్ చేస్తున్నాను. మీరు చూసినట్టయితే స్టేజ్ అంతా కూడా మీకు ఆ రెడ్ కలర్ బ్యాక్‌గ్రౌండ్‌తో, నెక్స్ట్ వచ్చి అటు ఇటు వైటు, ఆ పక్కన లైవ్ స్క్రీన్స్‌తో చాలా అంటే చాలా చాలా బాగుందనమాట. ఇలాగా పాప ఎంట్రీ అవుతుంటే ఇంకా వచ్చిన చుట్టాలు అలాగే ఫ్రెండ్స్‌తో మొత్తం ఫంక్షన్ హాల్ అంతా చాలా హడావిడిగా అయితే మారిపోయింది. మా చుట్టాలైతే ముందు రోజు నుంచి ఉన్నాం కదండీ మేమందరూ. మళ్ళీ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి అందరూ రెడీ అయ్యి రావడం. దట్టు ఇంకోటి ఏంటంటే అండి, ఫంక్షన్స్ అంటేనే మన ఫంక్షన్ అనేసరికి లేడీస్ అందరూ కూడా ఇలా రెడీ అవ్వాలి, అలా రెడీ అవ్వాలి అనుకుంటూ ఉంటారు కదా! అలాగా అందరూ కూడా చాలా బాగా అయితే రెడీ అయ్యామన్నమాట. బాగా దగ్గర అంటే ఇంట్లో వాళ్ళమైతే ముందు రోజు వచ్చాం కానండి. ఊళ్ళో వాళ్ళు ఇంకా చుట్టాలు ఉంటారు కదా! వాళ్ళందరూ కూడా చాలా వరకైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి వచ్చారనమాట. అంటే కాకినాడ రావాలంటే భీమవరం నుంచి ఎర్లీ మార్నింగ్ ట్రైన్సే ఉన్నాయి. ఒకటేమో 2:30కి, ఒకటేమో 3:45, 4:15 అలా ఉన్నాయన్నమాట అండి. ఒకవేళ మనం గనక కాకినాడ రీచ్ అవ్వాలంటే ఎర్లీ మార్నింగే ట్రైన్ ఎక్కాలి. ఆ ట్రైన్ ఎక్కేసరికి వచ్చేసరికి అయితే ఇంచుమించుగా ఒక ట్రైన్ అయితే 7:30 కల్లా వచ్చేస్తది. ఇంకొకటైతే 9, 9:30 అలా అవుతుందన్నమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చారనమాట. అలా వచ్చే వాళ్ళందరి కోసం కూడా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలానే బాగున్నాయండి. ఇలాగా చుట్టాలందరితో ఫంక్షన్ హాల్ అయితే కలకలకలలాడిపోయిందనమాట. వచ్చిన వాళ్ళందరినీ ఒకరినొకరిని ఎలా ఉన్నారు ఏంటి అని పలకరింపుగా మాట్లాడుకుంటూ అలా మాటలతో సమయాన్ని అయితే చాలా ఆనందంగా గడిపారు. ఇలాగా మా చతుర 2 ఎంట్రీస్ అయిపోయినాయండి. 2 ఎంట్రీస్ అయిపోయిన తర్వాత పాపని కూర్చోబెట్టి ముందుగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా అక్షింతలు వేయడం స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ మా చతుర వాళ్ళ నానమ్మ, తాతయ్య అంటే మా పెద్దత్తయ్య గారు, మావయ్య గారు అక్షింతలు వేశారు. తర్వాత మా సుబ్బలక్ష్మి వాళ్ళ అమ్మగారు, నాన్నగారు అంటే మా పిన్ని, చిన్నాన్న అక్షింతలు వేశారండి. అలాగా ఒక్కొక్కళ్ళు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా పాపకి అక్షింతలు వేసైతే ఆశీర్వదించారు. వచ్చిన వాళ్ళందరూ కూడా కూర్చున్నారు. అంటే ఫస్ట్ ఇంట్లో వాళ్ళు అక్షింతలు వేసేసిన తర్వాత next one by one, one by one వేస్తారండి. అలాగా వచ్చిన చుట్టాలందరూ కూడా కూర్చుని అయితే ఈ మనకి చాలా రోజుల తర్వాత కనిపిస్తూ ఉంటారండి చుట్టాలందరూ కూడా వేరే వేరే ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు అలా కాబట్టి వచ్చిన వాళ్ళందరినీ ఒకరినొకరిని పలకరించుకుంటూ కుశల ప్రశ్నలు అడుగుతూ టైం అంతా స్పెండ్ చేశారు. అలాగే ఇంకైతే ఫ్యామిలీ పిక్స్ టైం వచ్చిందనమాట. ఒక్కొక్కళ్ళు వాళ్ళు మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చి అక్షింతలు వేసి ఫొటోస్ అయితే దిగుతున్నారండి. ఇంకా వీడియో తీద్దామనేసరికి ఇక్కడి నుంచి నేను తీస్తూ ఉంటే మధ్యలో ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉండేవారనమాట. అందుకని నేనైతే అందరినీ అయితే వీడియో ఏమీ తీయలేదు. బట్ వీలైనంత వరకు మన వాళ్ళు ఎవరన్నా ఉంటే జస్ట్ చిన్న చిన్నగా క్లిప్స్ అయితే తీశాను. ఇదిగోండి ఫోటోగ్రాఫర్స్ చూసారా, 5 మెంబర్స్ అనమాట. వీళ్ళు 2 డేస్ నుంచి చిత్ర ఫంక్షన్కి ఫొటోస్ అన్నిటినీ కూడా చాలా అందంగా తీయాలి, ఈ మూమెంట్ని వాళ్ళకి చాలా బాగా అయితే అందించాలని చెప్పి ఆ ఫొటోస్ వీడియోస్ చాలా అంటే చాలా బాగా తీశారండి. ఫోటోషూట్ కూడా చాలా బాగా చేశారు. ఇప్పుడు స్టేజ్ మీద తీసిన వీడియోని కూడా మళ్ళీ వెంటనే ఎడిట్ చేసేసి లైవ్ స్క్రీన్ మీద అయితే వేసేవారనమాట. అలాగా ఎప్పటికప్పుడు వీడియోస్ని ఎడిట్ చేసేసి ఫార్వర్డెడ్గా చాలా బాగా అయితే ప్రజెంట్ చేసేవారనమాట. ఎర్లీ మార్నింగే బయలుదేరి మా ఊరు నుంచి వచ్చిన వాళ్ళందరినీ మా తోటికోడళ్ళు, ఆడపడుచు, అలాగే మా పెద్దొదిన గాయత్రి కూడా మార్నింగ్ ఊరు నుంచి వచ్చారనమాట. తర్వాత మా సాయికి పెళ్లి కుదిరింది కదండి, మా కొత్త వియ్యాల వారనమాట. వారితో పాటు మా పెద్దొదిన, ఎందుకంటే మా పెద్దొదిన వాళ్ళ ఇంటి దగ్గరే అని చెప్పాను కదండి, మా కొత్త కోడలు వాళ్ళ ఇల్లు. ఇలాగా అందరూ one by one, one by one వచ్చి అక్షింతలు వేసి అమ్మాయిని అయితే ఆశీర్వదిస్తున్నారండి. ఫంక్షన్ హాల్ అంతా కూడా చాలా అంటే చాలా హడావిడిగా ఉందన్నమాట. అందరూ ఒకరితో ఒకరితో పలకరింపులు మాటలతో అయితే చాలా బిజీగా ఉంది. రేణు, నాని ఫంక్షన్ ఫస్ట్ అరేంజ్మెంట్స్ దగ్గర నుంచి అన్నిట్లో కూడా సుబ్బలక్ష్మికి బావగారికి సజెషన్స్ ఇస్తూ చాలా చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉన్నారండి ఇద్దరు కూడా. మీరు చూసినట్లయితే మా రేణు మొత్తం ఫంక్షన్ అన్నిట్లో చాలా యాక్టివ్గా అయితే ఉంటూ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఈ రౌండ్గా తిరిగే వీడియోస్ అయితే వచ్చేసినాయి చూడండి. ఒక చోట అయితే ఫస్ట్ ముగ్గురు తోటికోడళ్ళు అనమాట. తర్వాత మా ఆడపడుచు రత్నంతో నేను, తర్వాత మా తోటికోడళ్ళు ఇద్దరు, ఇంకో ఆడపడుచు, అలా రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఇలా చాలామంది వీడియోస్ అయితే తీసుకున్నారండి. కాసేపు కూడా చాలా చాలా అయితే మెమరబుల్గా ఉందన్నమాట. ఎప్పుడు నేనే వీడియో తీస్తూ ఉంటాను కదండి, ఈ వీడియో మాత్రం ఫోన్ ఇచ్చి ఫోటోగ్రాఫర్ ఉంటారండి, ఆయన్నైతే వీడియో తీయండి అంటే ఆయన మాత్రం వీడియో బాగా తీసి పెట్టారనమాట. ఎందుకంటే వీడియోస్ అన్నీ నేనే తీస్తాను కాబట్టి నేనైతే చాలా తక్కువగా ఉంటాను వీడియోస్. అలా నన్ను వీడియోలో చూసుకోవాలి అంటే ఆ ఫోన్ ఎవరికొకరికి ఇస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి మొత్తం తోటికోళ్ళు, అమ్మాయిలు, ఆడపడుచు ఇదంతా మా బ్యాచ్ అనమాట. ఇంకా ఇద్దరు ముగ్గురు మిస్ అయ్యారండి. ఉన్న వాళ్ళు మట్టుకైతే ఇక్కడైతే మొత్తం అందరం కలిసి వీడియో తీసుకున్నాం. ఫస్ట్ మా ఇద్దరు ఆడపడుచులు, తర్వాత నలుగురు తోటికోళ్ళు, వెనకాల ముగ్గురు కూతుళ్ళు. ఇలాగా మేమందరం సరదాగా మా చిత్ర ఫంక్షన్కి అయితే భలే హడావిడి చేసాము. తర్వాత భోజనాల సెక్షన్కి వచ్చేద్దామండి. ఎప్పుడైనా సరే ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు భోజనాలు బాగుంటేనే అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ భోజనాలు అయితే చాలా చాలా బాగున్నాయండి. ఐటమ్స్ అన్నీ చాలా సూపర్ బాగున్నాయి. రొయ్యల బిర్యానీ, గుమ్మడికాయతో ఈ మధ్య వెరైటీగా హల్వా చేస్తున్నారు కదండి, ఆ స్వీట్ చేయించారు, చాలా అయితే బాగుంది. తర్వాత పన్నీర్ టిక్కా చేయించారు, దాని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. తర్వాత అఫోలో ఫిష్, ఇవి అయితే హైలైట్ అండి బాగా. ఇంకా చికెను, మటన్ అన్ని కర్రీస్ అయితే నార్మల్గానే వేశారు. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. వెజ్ వాళ్ళకి వెజ్ పెట్టారండి. అంటే కొంతమంది అయితే ఈ మధ్య సండేస్ కూడా వెజ్ తింటున్నారండి, నాన్ వెజ్ అయితే తినట్లేదు. అలాంటి వాళ్ళ కోసం అయితే వెజ్.
నాన్ వెజ్ వాళ్ళ కోసం నాన్ వెజ్ ఐటెమ్స్ చేయించారు. ఇంకా గిఫ్ట్ ఆర్టికల్‌కొచ్చయితే ప్లేట్స్ లాంటి ఐటెమ్ అయితే తీసుకున్నారండి. వాటిలన్నిటిని కూడా ఇస్తున్నారు. ఇదిగో బాబీ, గణేష్ ఇద్దరు అయితే చదివింపులు రాస్తున్నారనమాట. ఫస్ట్ అయితే మా వారు రాసారండి. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి వీళ్ళిద్దరికీ అప్పచెప్పి ఆయనైతే లోపలికొచ్చారనమాట. వచ్చిన అందరూ కూడా చదివింపులు రాయించి రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకుని వెళ్తున్నారు. ఇలా ఫంక్షన్‌లో ఎంట్రీస్ అయిపోయినాయి. అక్షింతలేసే కార్యక్రమాలు, భోజనాలు, చదివింపులు అన్నీ అయిపోయినాయి కదండీ. ఉన్న చుట్టాలు మాత్రం లాస్ట్‌లో ఉన్న వాళ్ళందరూ ఫ్యామిలీ పిక్స్ దిగాల్సిన వాళ్ళు ఫ్యామిలీ పిక్స్. అలాగే మేమున్నాం కదండీ మొత్తం మా బ్యాచ్ అందరూ కూడా. మేమేమో కొంతమంది అంటే తోటికోడళ్ళు అందరూ కలిసి ఒక పిక్ తీసుకుందామని, అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఏమేమైనా పిక్స్ తీసుకోవాలన్న వాళ్ళందరూ కూడా ఇక్కడైతే అటెండ్ అయిపోయామనమాట. లాస్ట్‌లో అంటే కొంచెం అక్షింతలేసే జనం తగ్గుతారు కదండీ! అప్పుడు ఫ్రీ టైమ్ ఉంటుందనమాట. మా ఇద్దరు ఆడపడుచులు, ఐదుగురు మేనగోడలతో అయితే ఫోటో తీయించుకుంటున్నారండి. ఇక్కడ మా భాను ఒక్కతే మిస్ అయింది. మిగతా అందరైతే ఉన్నారు. ఇక్కడ రేణు, అక్క, సుబ్బలక్ష్మి ఏదో మాట్లాడేసుకుంటున్నారు. తర్వాత మా ఫ్యామిలీ వీడియో అయితే రౌండ్‌గా తిరిగింది. మధ్యలో నేను, మా వారు, ఒక దగ్గర శ్రీకరు ఆయన, నేను విహ, ఇలా మేము దిగిన వీడియోస్‌నన్నిటిని ఒక ఫ్రేమ్‌లో అయితే సెట్ చేసి పెట్టాననమాట. ఇలా తిరుగుతున్నప్పుడు దాని వైపు చూస్తూ ఉంటాం కదా! వీడియో ఎలా వస్తది? ఎలా వస్తది? అనుకుంటా ఉంటాం. తర్వాత వీడియో అవుట్‌పుట్ చూస్తే మాత్రం చాలా బావుంటుంది. ఇంకా ఫంక్షన్‌లో కొన్ని మెమరబుల్ పిక్స్ అన్నీ అయితే నేను ఇలా జస్ట్ షేర్ చేశానండి అందరివి కలిపైతే. వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఫంక్షన్ ఎలా చేశారో కూడా కామెంట్ చేయండి. మీరు చూసిన తర్వాత మిగతా వాళ్ళకి కూడా తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇలాగా మా చతుర ఫంక్షన్ కాకినాడలో చాలా చాలా బాగా జరిగిందండి. నేను చెప్పాను కదండీ, నాకు వీడియో అయితే తీయడం కుదరలేదనమాట. అందుకని చెప్పి మ్యాక్సిమం ఉన్న ఫోటోస్ అన్నిటిని కూడా లాస్ట్‌లో ఇలా అందరిది అయితే ప్రజెంట్ చేసేసాను. బావగారు వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా చాలా మందే వచ్చారు. వాళ్ళందరినీ అయితే నేనైతే ఫోటోస్, వీడియోస్ తీయడం అయితే కుదరలేదండి. కొన్ని ఫోటోస్ ఉంటే అవన్నీ అయితే ఇలా ప్రజెంట్ చేశాననమాట. ఇంకా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చతుర ఫంక్షన్ ఎలా జరిగిందో, మీకెలా అనిపించిందో అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.